అందరికీ నమస్తే అండి. Welcome to my YouTube channel. ఈరోజు టాపిక్లో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో మరో పథకం తొందరలో అమలు కావడం జరుగుతుంది. ఏంటి ఈ పథకం అంటే కనుక సూపర్ 6 పథకంలో భాగంగా రైతులకు అన్నదాత సుఖీ పథకం అనేది అమలు కావడం జరుగుతూ ఉంది. ఓకేనా? అయితే వీటి గురించి ఒకసారి వీడియోలో క్లారిటీ చెప్తాను, ఎక్కడైనా స్కిప్ చేయొద్దు దయచేసి. ఈ పథకం వచ్చేసి మనకు ప్రతి ఏటా 20,000 రూపాయలు, అవునా కదా, 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే 20,000 రూపాయలలో పిఎం కిసాన్ వాటా వచ్చేసి 6,000 రూపాయలు. 6,000 రూపాయలు అనేది 3 విడతలకు అమలు చేయడం జరుగుతూ ఉంది. అది పోను మిగతా 14,000 వచ్చేసి మనకు 3 విడతలకు అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ మే నెల 20 తారీఖు లోపు ఈ వివరాలు అనేది నమోదు చేయించుకోవాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎక్కడ చేయించుకోవాలి? రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వివరాలు అనేది నమోదు చేయించుకోవాలని చెప్పేసి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా? ఏ వివరాలు అప్డేట్ చేయించుకోవాలి, ఓకేనా, ఎలా అప్లై చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను పూర్తిగా వీడియోలో క్లారిటీ చెప్తాను. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయితే ఈ అన్నదాత సుఖీ పథకం అమలు చేసేందుకు, ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఖరీఫ్ సీజన్ కంటే ముందే అమలు చేయాలని చెప్పేసి శ్రీకారం చుట్టింది. ఓకేనా? రైతులకు ఖరీఫ్ సీజన్ కంటే ముందే అమలు చేయాలని చెప్పేసి అనుకుంటుంది. అయితే కనుక ఈ పథకం వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సేవా కేంద్రాలు, రైతు సేవా కేంద్రాలు ఉన్నాయి కదా, RythuBharosa కేంద్రాలు, RythuBharosa కేంద్రాలు అర్హులైనటువంటి రైతు డేటా నమోదు ప్రక్రియ శ్రీకారం చుట్టింది. అంటే ఆల్రెడీ అట రైతు సేవా కేంద్రం అయితే గ్రామ వార్డు సచివాలయంలో ఉంటాయి కదా, ఆ రైతు సేవా కేంద్రాల్లో ఆ రైతు సేవా కేంద్రంలో ఉన్నటువంటి డేటా ఆధారంగా నమోదు అనేది చేయడం జరిగింది. నేను ఇంతకు ముందుకే చెప్పాను. అయితే కనుక ఈ నెల 20 తేదీలోపు తమ వివరాలు అనేది నమోదు చేయించుకోవాలి. ఆల్రెడీ వాళ్ళు డేటా అనేది తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత వివరాలు అనేది మళ్ళీ నమోదు చేయించుకోవాలి. ఏ విధంగా నమోదు చేయించుకోవాలంటే కనుక ఇప్పటికి రైతు సేవా కేంద్రంలో వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా ఈ రైతు సేవా కేంద్రానికి ఏదైతే ఉన్నాయో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డేటా ఆధారంగా వివరాలు అనేది తీసుకోవడం జరిగింది. అటు గ్రామ స్థాయిలో కావచ్చు, అటు మండల స్థాయిలో కావచ్చు, వివరాలు అనేది తీసుకోవడం జరిగింది. ఈ వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా అయితే వివరాలు అయితే తీసుకోవడం జరిగింది. అంటే ఏ విధంగా తీసుకున్నారంటే కనుక ఈ వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా మీ భూమి ఆన్లైన్లో ఉందా లేదా చూపిస్తుంది. భూమి ఆన్లైన్లో ఉంటే ఎంత విస్తీర్ణం ఉన్నారు, మీ ఖాతా నెంబర్ ఎంత, మీరు ఏ పంట సాగు చేస్తున్నారు, ఈ క్రాప్ అయిందా లేదా, మీ పొలం పాస్బుక్కు Aadhar card అనుసంధానం అయిందా లేదా, అన్ని వివరాలు దాంట్లో ఉంటాయి. అర్థమవుతుందా? కాబట్టి వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా ఈ గ్రామ స్థాయిలో కావచ్చు, అటు మండల స్థాయిలో కావచ్చు, వివరాలు అనేది అధికారులు అనేది వ్యవసాయ అధికారులు అనేది తీసుకోవడం జరిగింది. ఆ తీసుకున్నటువంటి డేటా అనేది మళ్ళీ జిల్లా స్థాయిలో ఎక్కడ ఇచ్చాడు మనకు జిల్లా స్థాయిలో వివరాలు అనేది మళ్ళీ చెక్ చేస్తారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా. కాబట్టి మనకి ఈ నెల 20 తారీఖు లోపు ఖచ్చితంగా సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత వివరాలు అనేది సబ్మిట్ చేయాలి. అంటే వాళ్ళకు ఈ వెబ్ల్యాండ్ డేటా ఆధారంగా తీసుకున్నటువంటి వివరాలు అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మనకు డేటా పంపిస్తారు. ఈ రైతు భరోసాలో అగ్రికల్చర్ అసిస్టెంట్ ఉంటారు కదా, వాళ్ళకన్నీ డేటా అనేది పంపిస్తారు. పంపించిన తర్వాత మనం చెక్ చేసుకోవాలి, అన్ని వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, మన పొలం సర్వే నెంబర్ కరెక్ట్గా ఉందా లేదా, విస్తీర్ణం కరెక్ట్గా ఉందా లేదా, ఓకేనా, Aadhar card అనుసంధానమైందా లేదా అని అన్నీ చెక్ చేసుకోవాలి. ఒకవేళ తప్పు ఉంటేనే కన్నా మళ్ళీ వాళ్ళకు జిరాక్స్ సబ్మిట్ చేసి కరెక్షన్ చేసుకొని Ekyc అనేది పూర్తి చేసుకోవాలి. అర్థమవుతుందా? కాబట్టి మనకు ఈ నెల 20 తారీఖు లోపు ఖచ్చితంగా వివరాలను నమోదు చేయించుకోవాలి. కానీ ఈరోజు డేట్ ఎంత? మే 13. అర్థమవుతుందా? మే 13 నేను ఈరోజు చెక్ చేసినాను, అది సైట్ ఓపెన్ కాలేదు. రేపు ఎల్లుండో ఓపెన్ అవుతుంది. వివరాలు అనేది ఖచ్చితంగా వచ్చాయి మనకు. మే 14 కానీ 15 కానీ వివరాలు అనేవి ఖచ్చితంగా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత ఎవరెవరి లిస్టులో పెండింగ్ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆ లిస్ట్ కూడా రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వాటికి సంబంధించినటువంటి జిరాక్స్ సబ్మిట్ చేసి Ekyc ప్రాసెస్ అనేది అందరు చేయాలి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఓకేనా. కాబట్టి మనకు తొందరలో సైట్ అనేది ఓపెన్ అవుతుంది. కాకపోతే కనుక మే 20 తారీఖులోపు చెప్పినాడు కాబట్టి టైం పొడిగించే అవకాశం చాలా వరకు ఉంది. ఈ 5 రోజులు 8 రోజులు టైం ఉంది కాబట్టి అంత ఈజీగా అయ్యే పని కాదు. అర్థమవుతుందా? కాబట్టి మనకు టైం అయితే మళ్ళీ నెక్స్ట్ నెల పొడిగించే అవకాశం ఉంటుంది అని నేను అనుకుంటున్నా, ఓకేనా. ఇది మనకు ఉన్నటువంటి RythuBharosa గురించి. అయితే ఇందులో కౌలు రైతులు కూడా వర్తింపజేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ నేపథ్యంలో కౌలు రైతుకు గుర్తింపు సంబంధించినటువంటి విధి విధానాలు మార్గదర్శకాలుగా జారీ చేయాలని చెప్పేసి వీటి గురించి కూడా ఆలోచన చేయడం జరుగుతుంది గవర్నమెంట్. తొందరలో కౌలు రైతులు కూడా వీళ్ళకు RythuBharosa అందించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంటుంది, ఓకేనా. ఇది మనకు ఉన్నటువంటి అప్డేట్. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.